హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే నూనె వంకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా వేయించిన పల్లీలు, నువ్వులు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, చిన్న కొబ్బరి ముక్క, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, వంకాయలు, అలానే కట్ చేసుకున్న టమాటాలు, కరివేపాకు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్నాక దానిలోకి పల్లీలు, నువ్వులు కూడా వేసుకొని మంచి అరోమా వచ్చినంత వరకు లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోండి. ఈ మసాలా పేస్ట్ వేసుకోవడం వల్ల కూర అనేది చాలా రుచిగా వస్తుంది. గుత్తి వంకాయ కూరలాగే నూనె వంకాయ కూర కూడా చేసుకుంటారండి. వేసుకునే వాటిలో కొన్ని పదార్థాల మార్పు వల్ల టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని తగినంత వాటర్ వేసుకొని మసాలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఉప్పు నీటిలో కొద్దిగా పసుపు వేసి వంకాయల్ని ఘాట్లు పెట్టుకొని కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసేసుకోవాలి. వంకాయలు సన్నగా ఉండే వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఈ వంకాయలు ఇప్పుడు సీజన్లో మనకి మంచిగా దొరుకుతాయండి. ఇవి మువ్వ వంకాయలు అంటూ ఉంటారు కదా, రౌండ్ షేప్లో ఉంటాయి. ఈ వంకాయలతో చేసుకుంటే కూర బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకున్నాక మసాలా పేస్ట్ని అయితే స్టఫ్ చేసుకోవాలి. నూనె వంకాయ కర్రీ అంటే గ్రేవీ అనేది థిక్గా బాగుంటుందండి. మనకి రైస్, చపాతీ, ఫ్లేవర్డ్ రైస్, రోటీతో తినటానికి చాలా బాగుంటుంది. ఇలా మసాలా అంతా స్టఫ్ చేశాక మిగిలింది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ అనేవి కొద్దిగా మెత్తబడి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. కొద్దిగా రంగు మారిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలానే ఒక అరగుప్పెడు పుదీనా ఆకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పుదీనా ఆకులు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా వేసుకోండి. పుదీనా వేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత టమాటాలను వేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని టమాటాలు అనేవి ఎక్కడ ముక్కలు లేకుండా చక్కగా సాఫ్ట్గా అయినంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. మెత్తబడేంత వరకు కుక్ చేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలిపేసుకుని మూత పెట్టుకొని అడుగు మాడిపోకుండా లో ఫ్లేమ్లో నిదానంగా టమాటాలు సాఫ్ట్గా అయినంత వరకు కుక్ చేసుకుంటే గ్రేవీ అనేది మంచి థిక్గా టేస్టీగా వస్తుందండి. ఇలా టమాటాలు మంచిగా కుక్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్న తర్వాత దానిలోకి స్టఫ్ చేసిన వంకాయలు ఒకదాని మీద ఒకటి కాకుండా ఈ విధంగా సదిరినట్టుగా పానంతా పెట్టుకుని చక్కగా మగ్గించుకోవాలి. 3 నుంచి 4 నిమిషాలు ఒక్కొక్క వైపు లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత మరొక వైపు కూడా టర్న్ చేసుకుని వంకాయలను అయితే మగ్గించుకోవాలి. ఈ వంకాయలు మొవ్వ వంకాయలు అనేవి లోపల గింజ ఉండి గట్టిగా ఉంటాయండి. అందుకనే వీటిని కాస్త మగ్గించుకుంటేనే తొందరగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇలా చక్కగా రెండు వైపులా మగ్గించుకున్న తర్వాత దానిలోకి తగినంత కారం వేసుకోవాలి. నూనె వంకాయ కర్రీకి కారం అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. అలానే తక్కువ అయితే వేసుకోవద్దండి, టేస్ట్ బాగుండదు. మీడియంగా వేసుకున్నా బాగుంటుంది, కానీ తక్కువ వేసుకోవద్దు. రుచికి సరిపడినంత వేసుకొని దానిలోకి మిగిలిన స్టఫ్ చేయగా మిగిలిన పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అలానే తగినంత వాటర్ వేసుకుని వంకాయలను అయితే సాఫ్ట్గా అయినంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడుగు మాడిపోకుండా కలుపుతూ కుక్ చేసుకోండి. ఈ మువ్వ వంకాయలు గింజ ఉండటం వల్ల ఉడకడానికి అయితే టైం పడుతుంది. ముందు వంకాయని ఈ విధంగా సాఫ్ట్గా అయినంత వరకు ఉడికించుకున్న తర్వాత మాత్రమే టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం ఒక చిన్న బెల్లం ముక్క, 2 టేబుల్ స్పూన్ల చింతపండు రసం, తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని కలిపేసుకుని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలి గ్రేవీ థిక్గా అయినంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ తెలంగాణ స్పెషల్ నూనె వంకాయ కూర రెడీ అయిపోతుంది. రైస్తో, రోటీతో, దోశతో, దేనితో అయినా చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ కూరలానే ఉంటుంది. తప్పక ట్రై చేయండి. ట్రై చేసాక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.